భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి తెప్పోత్సవ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. గోదావరిలో స్వామివారి జల విహారాన్ని వీక్షించేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి దామోదర్ మాట్లాడుతూ తెప్పోత్సవం వైభవంగా సాగిందని పేర్కొన్నారు. ఉత్తర ద్వార దర్శనాలకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉండటంతో తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకుంటామని దేవాదాయ శాఖ అదనపు కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు.
జై శ్రీరామ్ అండి. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన మన భద్రాచల క్షేత్రంలో మనం హంసవాహనాన్ని ఈరోజు మన ఘనంగా నిర్వహించుకున్నాం. వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. మన భక్తులు మనకు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మనకు సుమారు 60,000 నుంచి 80,000 మంది వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాటికి ఇక్కడ మనం పవిత్ర గోదావరి నది తీరాన టెంట్స్, తర్వాత వాళ్ళకి మరుగుదొడ్లు, తర్వాత తాత్కాలిక డ్రెస్సింగ్ చేంజెస్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రసాదాలకు సంబంధించి కూడా 1 లక్ష లడ్డూలు ప్రిపేర్ చేసి ఉన్నాం. దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా 6 కౌంటర్లు మనం ఏర్పాటు చేసుకున్నాం.
తెప్పోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరాముల వారి తెప్పోత్సవం పూర్తయింది. కోటి ఏకాదశ ఏర్పాట్లు అన్నీ ఒక పద్ధతి ప్రకారం ఆర్గనైజ్ చేయడం జరిగింది. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆయా సెక్టార్లో విభజించినట్టు డ్యూటీ పాయింట్స్ అన్ని అలాట్ చేసాం. సిస్టమేటిక్గా దర్శనం కలిగించడానికి ఏర్పాట్లు చేసాం.